నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో కీలకమైన నియోజకవర్గాల మీద చర్చ నడుస్తుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చాలా కీలకమైన నియోజకవర్గాలు ఉన్నాయి. చర్చకి దారితీసే నియోజకవర్గాలు అవన్నీ కూడా. ఒకటి గుడివాడ, రెండు గన్నవరం, మూడు దెందులూరు. ఇలా సంచలనంగా ఉండే నియోజకవర్గాలు ఈ మూడు ప్రజలు ప్రధానంగా చర్చించుకుంటున్నారు. ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవబోతున్నారు, ఏ పార్టీ అధికారంలో రాబోతుంది, వీటి మీద చర్చ నడుస్తుంది. గుడివాడలో మరి మాజీ మంత్రి కొడాలి నాని గారు ఫైర్ బ్రాండ్ అయినా తెలుగుదేశం పార్టీ పైన ఒంటికాల మీద వెళ్ళిపోతాడు. మరి అలాంటి గుడివాడ నియోజకవర్గంలో ఈసారి కొడాలిని అసెంబ్లీ గడప తొక్కకుండా ఉండడానికి టీడీపీ చేసిన ప్రయత్నాలు సఫలమయ్యాయా, సఫలం కాలేదా అనేది జూన్ నాలుగు తెలిసే అవకాశం ఉన్నప్పటికి కూడా తాజాగా మనకు అందుతున్న సమాచారం అయితే కొడాలి నానికి గుడివాడలో టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము గారు గట్టి పోటీ ఇచ్చారని మాత్రం మనకు అందుతున్న సమాచారం. అది గట్టి పోటీ అంటే గెలవడానికా, గెలిచే అవకాశాలు టీడీపీకి గుడివాడలో ఉన్నాయా అంటే మరి కొడాలి నానిని కాదని, కొడాలి నానికున్న ప్రజాదరణ కానీ, మరి వైఎస్ఆర్సీపీకున్న సంక్షేమ పథకాల ప్రజలు కానీ, మరి అనేక వర్గాల్లో కొడాలి నానికి ఒక మాస్ లీడర్గా గుర్తింపు ఉంది. మరి ఆ మాస్ లీడర్కి మరి గుడివాడలో మంత్రిగా ఉన్నప్పుడు కాన్స్టిట్యున్సీని కొంత డెవలప్మెంట్లో కొంచెం వెనుకంజబడిందని కొంత ని ప్రజల్లో నిరుత్సాహం ఉంది, అసంతృప్తి కూడా ఉందంటున్నారు. అయినప్పటికీ కూడా పైన జగన్ గారు ఉండాలి అనే నినాదం ప్రజల్లో ఎక్కువగా ఉందని చెప్పి అంటున్నారు. మరి అదే జరిగితే ఖచ్చితంగా కొడాలి నాని గారు గుడివాడ నుండి మంచి మెజార్టీతో గెలవడానికి అవకాశం ఉంది. ఒకవేళ కొడాలి నాని గారు గుడివాడని అభివృద్ధి చేయలేదు, కొడాలి నాని గారి వైఖరితో కొన్ని వర్గాలకి దూరంగా ఉన్నారు అని అనుకుంటే మరి నువ్వా నేనని రీతం జరిగిన పోలింగ్ జరిగింది అంటున్నారు. మరి వెనిగండ్ల రాము గారు కూడా ఎన్ఆర్ఐ విచ్చలవిడిగా ప్రజలకు ఏం కావాలి, ఆర్థికంగా అన్ని రకాలుగా సహకారం అందించారన్నారు. మరి ఆ పోటీ గట్టి పోటీ అయినప్పుడు కూడా ఒక విధంగా చెప్పాలంటే కొడాలి నాని గారికి మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి గుడివాడలో కొంత టెన్షన్ వాతావరణం క్రియేట్ అయిందని మాత్రం వాస్తవం. కాకపోతే గెలుపు మాత్రం మెజారిటీలు ఎలాగున్నా గెలుపు అయితే వైఎస్ఆర్సీపీ అని చెప్పి లెక్కలు వస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి. అదేవిధంగా గన్నవరం, గన్నవరంలో కూడా అదే పరిస్థితి. గన్నవరంలో అయితే మరి వంశీ, వల్లభనేని వంశీ గారు, మరి ఇక్కడ యార్లగడ్డ వెంకటరావు గారు.
యాక్చువల్గా గన్నవరం అనగానే తెలుగుదేశం పార్టీకి పెద్ద అడ్డా అది, ఎప్పటి నుండో కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కానీ రెండు వేల నాలుగు కానీ తొమ్మిది కానీ ఇప్పుడు కూడా టీడీపీ అభ్యర్థులే గెలుస్తున్నారు అక్కడ. మరి మొన్న కూడా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగానే వల్లభనేని వంశీ గారు గెలిచారు. తర్వాత పరిణామాల నేపథ్యంలో వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీకి అనుబంధ సభ్యుడిగా ఉన్నారు. మరి అక్కడ అప్పటి వరకు వైఎస్ఆర్సీపీలో రెండు వేల పంతొమ్మిదిలో వంశీ మీద ఓడిపోయిన యార్లగడ్డ వెంకటరావు మరి టీ వైఎస్ఆర్సీపీలో ఇమడలేక టీడీపీ బాట పట్టారు, టీడీపీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు టీడీపీ అభ్యర్థిగా గన్నవరంలో వెంకటరావు వెంకటరావు వర్సెస్ వంశీ మధ్య ఎన్నిక జరిగింది. మరి గన్నవరంలో చూస్తే టీడీపీ బలంగా ఉన్న నియోజకవర్గంలో మరి వంశీకి కొంచెం కష్టకాలం అని చెప్పి ప్రచారం జరుగుతుంది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు కానీ లేదా ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీకి అనుబంధంగా అనుకూలంగా వారంతా కూడా వైఎస్ఆర్సీపీకి ఓటు చేస్తే మరి గన్నవరంలో కూడా పోటీ గట్టిగా ఉంటుంది. కాబట్టి వంశీ కూడా బలమైన నాయకుడు, ఎందుకంటే అతనికంటే ఒక వర్గం ఉంది ఈ నియోజకవర్గంలో. కాబట్టి ఖచ్చితంగా గన్నవరంలో కూడా మెజారిటీ ఎలా ఉన్నా ఖచ్చితంగా గా వల్లభనేని వంశీ గారు గెలుపు ఖాయమని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి గన్నవరం మీద ఎక్కువ పందాలు నడుస్తున్నాయి. గన్నవరంలో వంశీ గెలుస్తారని కొంతమంది, యార్లగడ్డ వెంకటరావు టీడీపీ గెలుస్తారని చెప్పి రకరకాల పందాలు, కోసు పందాలు కూడా నడుస్తున్నాయి. మరి తాజాగా మనకందిన సమాచారం అయితే ఎడ్జ్లోనన్నా వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఛాన్స్ ఉంది గన్నవరం అని చెప్పి తెలుస్తుంది. మరి అధికారికంగా జూన్ నాలుగు తెలుస్తుంది. ఎగ్జిట్ పోల్స్ అయితే జూన్ ఒకటో తారీఖు వస్తున్నాయి కాబట్టి మరి ఎగ్జిట్ పోల్లో గన్నవరం, గుడివాడ ఏ పార్టీకి గెలుపు గెలుపు దిశగా ఉందనేది ఎగ్జిట్ పోల్లో కొంతమేరకు, కరెక్ట్గా కాదు కానీ కొంతమేరకు అసెస్మెంట్ చేయడానికి ఎగ్జిట్ పోల్లో కొంత అవగాహనకు వచ్చే అవకాశం ఉంది. మరి జూన్ ఒకటిన ఈ రెండు నియోజకవర్గాలు ఏ ఖాతాలో ఉంటాయో చూద్దాం. మరి దెందులూరు నియోజకవర్గం కూడా ఇప్పుడు చర్చ నడుస్తుంది. పోలింగ్ తర్వాత ఒక నాలుగు రోజులు వైఎస్ఆర్సీపీ శ్రేణులు జోష్లో ఉన్నారు. ఒక నాలుగు రోజుల తర్వాత టీడీపీ శ్రేణులు విపరీతమైన ఉత్సాహంలో ఉన్నారు. మరి ఆ ఉత్సాహం ఏంటో ఎవరికి అర్థం కాదు. పందాల మీద పందాలు కట్టారు. రెచ్చగొట్టే ధోరణిలో రకరకాలు ఒకటికి రెండు అని రకరకాల పందాలకి తెగబడ్డారు టీడీపీ శ్రేణులు దెందులూరు నియోజకవర్గంలో. కానీ గత గత వారం రోజులుగా చూస్తే మళ్ళీ స్తబ్దత వాతావరణం టీడీపీలో కనిపిస్తుంది.
మరి జోష్ అంతా వైఎస్ఆర్సీపీలో కనిపిస్తుంది. మరి ఒక్కసారిగా టీడీపీ ఎందుకు దెందులూరు నియోజకవర్గంలో నిస్తేజంలో సైలెంట్ అయ్యారు, ఎందుకున్నారు? ఏమైనా అనుమానాలు ఉన్నాయా, లేదా కారణాలు ఏంటి? బూతుల వారీగా లెక్కేస్తే ఎక్కడన్నా ఏమన్నా బూతుల్లో ఓట్ల శాతం తగ్గే అవకాశం ఉందా అనేది కూడా లెక్కలేస్తున్నారు తెలిసింది. మరి వైఎస్ఆర్సీపీ శ్రేణులు అయితే చాలా ధీమాగా ఉన్నారు. ఖచ్చితంగా దెందులూరు, పోలవరం, నూజివీడు, చింతలపూడి ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి రాబోతున్నాయి అని చెప్పి అన్నారు. ఏ ఏలూరు నియోజకవర్గంలో ఏడుకి ఏడు వైఎస్ఆర్సీపీ సీట్లు గెలబోతుందని చెప్పి టీ వైఎస్ఆర్సీపీ శ్రేణులు గట్టి ధీమాలు ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో దెందులూరు మీదే చర్చ నడుస్తుంది. మరి దెందులూరు వైఎస్ఆర్సీపీ విజయానికి ఎలాంటి డోకా లేదని వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ ధీమాగా ఉన్నారు. టీడీపీ శ్రేణులు కొంత సైలెంట్గా ఉన్నారు. మరి ఆ సైలెంట్గా ఉన్న అర్థం ఏంటనేది జూన్ నాలుగునే తెలుస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.